రుక్మిణి, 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 వినపడలేదా?
వినపడింది.
మరి పలకవే.
నేను పలికితే మీరు పిలవడం మానేస్తారుగా. మీ చేత అలా పదే పదే పిలిపించుకోవాలని పలకలేదు. అడగకుండానే మీరు ఇన్ని వరాలు ఇచ్చినందుకు నాకెంత ఆనందంగా ఉందో తెలుసా? మీరు నన్ను ఇక్కడికి రమ్మని పిలవడమే పెద్ద వరం. మీ పక్కన నడవడం మరో వరం. మీరు నా చేయి పట్టుకుని రుక్మిణి అని పిలవడం ఇంకో గొప్ప వరం. నా జీవితంలో ఈరోజు ఎప్పటికీ గుర్తుండిపోతుంది.
రుక్మిణి, నేనిప్పుడు చెప్పబోయే విషయం నువ్వు వింటే జీవితంలో ఎప్పటికీ నన్ను క్షమించలేవు. మీరంతా అనుకుంటున్నట్టు నేను కిరణ్ని కాను. నా పేరు రవి. జరిగింది ఇది రుక్మిణి. నేనేమిటో నా పాత్ర ఏమిటో ఎవరికీ తెలియకముందే వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ నా దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ జరగడం, ఇక్కడ ఇరుక్కుపోవడం జరిగింది. రోజు రోజుకి నువ్వు నా మీద పెంచుకుంటున్న ఆప్యాయతని, అభిమానాన్ని చూస్తున్నంతసేపు ఓ అమాయకురాల్ని మోసం చేస్తున్నాననే బాధ ఎప్పటికప్పుడు నన్ను తొలిచేస్తూ ఉండేది. రేపు నేను బొంబాయి వెళ్ళిపోతున్నాను. వెళ్లే ముందు కూడా నేను నీకు ఈ విషయం చెప్పకపోతే నాకంటే దుర్మార్గుడు ఉండడు. కాదు రుక్మిణి, ఇన్నాళ్ళు జరిగిందే అబద్ధం. ఇప్పుడు నేను చెప్పేది మాత్రం పచ్చి నిజం. మనిద్దరం ఒక్కటవడం అనేది ఎప్పటికీ సాధ్యం కాదు. నేను నీ నుంచి దూరంగా వెళ్ళిపోవాల్సిన వాడిని. నిన్ను ప్రేమించడానికి కానీ పెళ్లి చేసుకోవడానికి కానీ ఏమాత్రం అర్హత లేనివాడిని. దయచేసి నన్ను మర్చిపో రుక్మిణి.
మర్చిపోవాలా? ఎంత తేలిగ్గా అనగలిగారండి. మనసు ఇవ్వడం మర్చిపోవడం మీకు సులభమేమో గాని నాకంత శక్తి లేదండి. మీకు మనసు ఏమిటో దాని విలువ ఏమిటో తెలుసుంటే స్నేహితుడికి సహాయం చేయాలనుకుని ఈ అమాయకురాలి జీవితంతో ఇలా ఆడుకుని ఉండేవారు కాదు. మీరు ఆడిన నాటకం వల్ల నా బతుకు భవిష్యత్తు ఏమవుతాయనని ఒక క్షణం ఆలోచించారా?
మనసు విలువ తెలియని వాడిని కాదు రుక్మిణి. ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పనేది జరిగిపోయింది.
నేను చేసిన ఈ తప్పుకి నువ్వే శిక్ష వేసినా సరే అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఏ శిక్ష వేసినా భరిస్తారా?
అవును, ఆఖరికి నా ప్రాణాలు ఏమన్నా ఇస్తాను.
ప్రమాణం చేయండి. నాకు కావాల్సింది మీరు ప్రాణాలు తీసుకోవడం కాదు, నా గుండెల్లో గుడి కట్టుకుని శాశ్వతంగా బ్రతకడం.
నేను కిరణ్ని కాదు రుక్మిణి, రవిని.
నేను ప్రేమించింది మీ పేరును కాదు, మిమ్మల్ని.
నేను కోకిలి రూపంలో వచ్చిన కాకిని.
మీరు కాకా కోకిల అన్నది కాదు ముఖ్యం, మీ పాట నాకు నచ్చింది.
అది కాదు రుక్మిణి.
ఇంకేం చెప్పకండి. మీకు నేను ఎన్ని అవకాశాలు ఇచ్చినా ఏనాడు మీరు నన్ను ముట్టుకునే ప్రయత్నం చేయలేదు. మీరు నా మీద ఎప్పుడు కోపడ్డా ఆ కోపం వెనుక మీ కళ్ళల్లో నా పట్ల ఆర్ద్రత, ఆరాధన కనిపించే తప్ప కాంక్ష, కోరిక ఏనాడు కనిపించలేదు. ఇంతకన్నా గొప్ప మొగుడు ఏ ఆడపిల్లకి దొరుకుతాడండి? ఈ 10 రోజులు 10 యుగాలుగా ఎన్ని కలలు కన్నానో తెలుసా? ఆ కలల్లో మీకు భార్యనయ్యాను, మీతో సంసారం చేశాను, పిల్లల్ని కన్నాను.
Stop it Rukmini, I don't deserve it. నేను వచ్చింది వేరొకరి స్థానంలో.
ఆఖరి మాటగా చెప్తున్నాను వినండి. నాకు పెళ్ళంటూ జరిగితే అది మీతోనే, సంసారం అంటూ చేస్తే మీతోనే, ఆఖరికి చావడం అంటూ జరిగితే అది మీ భార్యగానే గుర్తుంచుకోండి.
రే గంగరాజు, ఓ డక్కన్ ప్యాకెట్ ఇచ్చుకో.
ఎందుకు ఇచ్చుకోవండి? తమరు డబ్బులు ఇస్తే తప్పకుండా ఇచ్చుకుంటామండి.
డబ్బులా? ఒరే గంగరాజు, ఎంత తప్పుడు మాట అనేసేవరా? నువ్వు కొట్టి పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు బండబాబు గారు నీకు డబ్బులు ఇచ్చినట్టు కానీ, నువ్వు బండబాబు గారి దగ్గర డబ్బులు పుచ్చుకున్నట్టు కానీ దాఖలాలు ఏమన్నా చూపెట్టగలవా?
ఆ రోజులు పోయాయండి, ఇక మేము అనుభవం.
అయ్య బాబాయ్ బాబాయ్ బాబా, జోకులు వేసేస్తున్నాడండి, జోకులు మీద జోకులు వేసేస్తున్నాడు. అరువు అంటాడేంటన్న అరువు తిరిగి ఇచ్చినప్పుడు కదన్న అరువు.
అవును గంగరాజు, నా తెలగొడతాను. కొట్టెత్తేస్తున్నావా, ఏకంగా ఊరే మార్చేస్తున్నావా?
అలాంటిదేం లేదండి. ఏ
అబ్బాయి, సడన్ గా నీకు ఇంత ధైర్యం వస్తేను. అవును, పొద్దునే మందులుగా లేవు కదా.
మందులు కాదండి, మామూలుగానే ఉన్నాం. మీరు మరీ గొడవ చేస్తే ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పాల్సి వస్తుందని మా ఆవిడ చెప్పిందండి.
అంటే అది మామయ్యగారితోట?
హాయ్, ఆయనతోటేనండి.
అమ్మ గంగరాజు, ఎన్నాళ్ళకి నీ జ్ఞానోదయం అయిందిరా. సరే, నువ్వు కొట్టాల్సిన చోటు కొట్టావు, మేము చెప్పాల్సింది నీకు చెప్పి వెళ్ళిపోతాం. రే నారాయణ, వార్తలు మొదలెట్రా.
అయ్యా తప్పదంటారా?
తప్పేట్లేదురా, కానీ
వార్త నంబర్ 1 చదువుతున్నది బుడింగి నారాయణ. కేజీ 3.5 రూపాయలకు అమ్మమని తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన కోటా బియ్యాన్ని గంగరాజు గారి శ్రీమతి గారు చౌకడిపో వెనక నుంచి కేజీ 6 రూపాయలకు అమ్ముతున్నారని అటు ప్రభుత్వంతో కానీ ఇటు దొరగారితో కానీ మేం చెప్పాం.
మేం చెప్పం.
వార్త నెంబర్ 2,
పురుగుల మందు డబ్బాల్లో ఆర్సీ విస్కీ తీసుకొచ్చి గంగరాజు గారి ఎరువుల కొట్లో వాళ్ళ పెద్దబ్బాయి అమ్ముతున్నట్లుగా అటు దొరగారికి గాని ఇటు పోలీసు వారికి గాని మేం చెప్పం.
వార్త నెంబర్ 3.
మొన్న శనివారం నాడు సరుకుల కోసం రాజమండ్రి వెళ్ళి అక్కడ మన ఊరి రంగితో శ్రీదేవి హోటల్ రూమ్ నెంబర్ 21లో గంగరాజు గారు ఉన్నట్టు, ఇద్దరూ కలిసి ఆరారగా మందేసినట్టు, వారి భార్యతో కాని వారి పహల్వాన్ బామ్మర్దితో కాని రంగి భర్తతో కాని
మేం చెప్పం.
బాబు, మీరింత జ్ఞానులని మీకింతటి దివ్య దృష్టి తెలియక పొరపాటు డబ్బులు అడిగేశారు బాబు. బాబు కొంచెం చేయమంటే అయ్యి బాబు, బాబు ఒకటి కాదు బాబు, ఇదిగో రెండు రెండు తీసుకెళ్ళండి. సిగరెట్లే కాదు బాబు, మీకు ఎప్పుడు ఏది కావాలన్నా ఏగతో కబరెట్టండి, డేగలా వచ్చి వాలిపోతాను.
ఇది పద్ధతి. అవును దొంగరాజు, అదే గంగరాజు, దీనివల్ల నువ్వు తెలుసుకున్న నీతేంటి?
అలాగే పిలవండి. అయ్యా, మీలాంటి మహాత్ముల దగ్గర, మహనీయుల దగ్గర, మానవాతీతుల దగ్గర, మహానుభావుల దగ్గర మాట మాట స్లిప్ అవ్వకూడదని.
కరెక్ట్. పైకొస్తావు పదండ్రా.
చెత్తం తమ దయ్యా. తీసుకెళ్ళండి బాబు, గోల్డ్ స్పాట్లు ఉన్నాయి బాబు, లిమ్కాలు ఉన్నాయి బాబు, తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి. కొండలాంటి బండ బాబు అండుండగా మీకు లోటండి. తీసుకెళ్ళండి. ఎవడంటే వస్తాడు నేను చూస్తాడు. తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి.
రే తొందరగా రారా.
రే రుక్మిణి గారే
లోపలే ఉన్నట్టున్నారండి.
బాబు
వెళ్ళొస్తానండి.
ఒక్క 2 నిమిషాలుండు బాబు, రుక్మిణి గుడికెళ్ళింది, ఈ పాటికి వచ్చేస్తూ ఉంటుంది.
అంత అర్జెంటుగా గుడికెళ్లాల్సిన అవసరం వచ్చింది? అవతల దుర్ముహూర్తం వచ్చేస్తుంది. నువ్వు బయలుదేరు బాబు, దానికి నేను చెప్తాను. బాబు బాబు బయలుదేరు.
అలాగేనండి.
అర్చన ఎవరి పేరు మీదమ్మా?
రవి.
గోత్రం ఏమిటమ్మా?
మంచితనం.
మంచితనమా? ఇదెక్కడ గోత్రం అమ్మా? నేను ఎప్పుడు వినలేదే.
ఏ మీరు వినకపోతే ఉండకూడదా?
అబే ఎందుకు ఉండకూడదమ్మా, భేషుగ్గా ఉండొచ్చు. ఓం రవినామధేష్య మంచితనం గోత్రస్య సర్వమంగళ ఐశ్వర్య సిద్ధి ప్రాప్తిరస్తు.
బాబు గారు తొందరగా తిరిగి వచ్చేయండి, ఇక్కడ రుక్మిణమ్మ గారు మీకోసం ఎదురు చూస్తా ఉంటారు.
తొందరగా రావే.
అదేంటి రుక్మమ్మ, అల్లుడు గారు రేవుకి వెళ్ళిపోయారు, నువ్వు ఇంకెక్కడ ఉన్నావేంటి?
వెళ్ళిపోయారా? ఎంతసేపు అయింది?
10 నిమిషాలు పైన అయింది.
పట్టుకో.
వెళ్ళలేకపోయాను రుక్మిణి. నిన్ను వదిలి వెళ్ళడం నా వల్ల కాలేదు. ప్రేమ నేర్పింది నీ మనసు ఈతరాని నాకు ఈత కూడా నేర్పిందేమో. ఈదుకుంటూ వచ్చేశాను. నీ కన్నీరు కన్నా ఆ గోదావరి నీరు నాకు పెద్ద లోతనిపించలేదు. మన ఇద్దరి మధ్య ఏర్పడ్డ బంధం ఎంత బలమైందో నాకిప్పుడు పూర్తిగా అర్థమైంది రుక్మిణి. I love you.